కామద ఏకాదశిని పురస్కరించుకుని చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్ర వ్యవస్థాపకులు చిత్రపు హనుమంతరావు ఆధ్వర్యంలో సామూహిక శ్రీ రమా సహిత సత్యనారాయణ వ్రతాన్ని నిర్వహించారు. Tirupati లోని శ్రీ కోదండ రామాలయం దక్షిణమాడ వీధిలో గల చిగోర ఆధ్యాత్మిక సేవా కేంద్రంలో ప్రతి నెల పౌర్ణమి నాడు సామూహిక శ్రీ రమా సహిత సత్యనారాయణ వ్రతం ఆనవాయితీగా నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా చైత్రశుద్ధ ఏకాదశి మరియు కామద ఏకాదశి విశేష పర్వదినాన్ని పురస్కరించుకుని శుక్రవారం సాయంత్రం చిగోర ఆధ్యాత్మిక సేవా కేంద్రంలో పురోహితులు కానాల సత్యనారాయణ శర్మ శ్రీ సత్యనారాయణ స్వామివారి వ్రత మహిమను కథలను తెలపడంతో పాటు మొట్టమొదట హనుమంతుడు శ్రీరాముని కలుసుకున్న ఘట్టాన్ని శ్రీరామనవమి సందర్భంగా కళ్లకు కట్టినట్లు తెలియజేశారు. ఈ సందర్భంగా చిగోర ఆధ్యాత్మిక సేవా కేంద్రం వ్యవస్థాపకులు చిత్రపు హనుమంతరావు మాట్లాడుతూ కామద ఏకాదశి నాడు సామూహిక శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి వ్రతం చేయడం వల్ల విశేష ఫలితం లభిస్తుందని అన్నారు. కాళిదాసు మేఘ సందేశాన్ని రచించి తలపెట్టిన రోజు కూడా కామద ఏకాదశి రోజునే కావడం విశేషమని అన్నారు. ప్రతి నెల పౌర్ణమి నాడు సామూహిక శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి వ్రతం నిర్వహిస్తున్నామని ఆసక్తిగల భక్తులు పాల్గొనవచ్చునని తెలియజేశారు. ఈ సందర్భంగా వ్రతానికి హాజరైన భక్తులకు సత్యనారాయణ స్వామి వారి ప్రసాదంతో పాటు అన్నప్రసాద వితరణ చేశారు.
రాముల వారి దక్షిణమాల వీధి చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రంలో ప్రతి మాసము పౌర్ణమికి నాడు చేసేటువంటి రమాసహిత సత్యనారాయణ వ్రతాన్ని ఈ చైత్రమాసంలో ఏకాదశి నాడు, అంటే మదనక ఏకాదశి అనగా ఈరోజు కామద ఏకాదశి, మదనక ఏకాదశి ఒకటే. శ్రీ కాళిదాసు మహాకవి మేఘ సందేశం కావ్యం రాసినటువంటి రోజు వసంత నవరాత్రుల్లో వసంత మాసానికి అనుగుణంగా నూతన దంపతులకు, నూతన వధూవరులకు అందరికీ కూడా వసంతకాల ఆగమనాన్ని తెలియజేస్తూ కావ్యాన్ని రాసినటువంటి మహోత్కృష్టమైనటువంటి రోజు ఈ రోజు. ఈ రోజున చేయటం, ఈ ఏకాదశి నాడు ఈ రమాసహిత సత్యనారాయణ స్వామిని ఆరాధించడం పుణ్యఫలమని, ఈ ఫలాన్ని భక్తులకందరికీ అందించాలనేటువంటి సదుద్దేశంతో ఈ చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రం వారు ఏకాదశి నాడు ఈ కార్యక్రమం నిర్వహించి భక్తులందరికీ కూడా ప్రసాద వితరణ చేయడం జరిగింది. ఓం నమో.